Ram Ram friends, ఫోర్త్ పిల్లర్ of democracy అని చెప్పబడే మీడియా ఛానల్సే నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తే, ఇండిపెండెంట్ జర్నలిస్టులము అని చెప్పే వాళ్ళే అబద్ధాలు చెప్తే, న్యూస్ ఛానల్స్ పెట్టుకుని మరి ఏం చేయాలి? ఇది ఒకసారి వినండి.
మీ అందరికీ తెలుసు, హిందూ ధర్మం, గోరక్షణ, భారత్ మాత, ఇవన్నీ అంశాలు ఉంటాయి కదా దాంట్లో, అంటే వాళ్ళు చెప్తా ఉంటారు కదా. అయితే ఇక్కడ ఈ అలానా అనేటువంటి కంపెనీ ఏంటంటే ఆవు మాంసాన్ని ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటువంటి పెద్ద కంపెనీ ఇది.
అవును.
భారతీయ జనతా పార్టీ విరాళాలు ఇచ్చింది. అంటే గోమాత నమ్మిన పైసలతోటి భారతీయ జనతా పార్టీ విరాళాలు ఇచ్చింది. ఇది నేను కాదు, ధ్రువరాటే అతిపెద్ద ఏది ఆవు మాంసాన్ని ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటువంటి కంపెనీ భారతీయ జనతా పార్టీకి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో పైసలు ఇచ్చింది.
Beef export.
ఇక వాళ్ళు చెప్తారు, మనం వినాలి.
వాళ్ళు చెప్పేది వినకపోతే నీలాంటి అమ్ముడుపోయిన జర్నలిస్టులు చెప్పేది వినాలనా? నెక్స్ట్ చదువుతావు కదా నీ నోటితోనే బోన్లెస్ బఫెలో మీట్ అని. బఫెలోకి కౌకి డిఫరెన్స్ తెలుసా? కొంచెమన్నా తెలివి ఉందా? చదువు చక్కగా చదువుకుంటే అర్థమవుతుండే.
Exporter of Friesian halal boneless buffalo meat.
Halal boneless buffalo meat.
ఆవు మాంసం ఎగుమతి చేస్తున్నారు, చేయడానికి ఒప్పుకున్నందుకు ఎలక్టోరల్ బాండ్స్ కోట్లలో తీసుకున్నారు, అది కూడా హిందుత్వాల కోసం పనిచేసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అని. అది న్యూస్. రిఫరెన్స్ ఏంటి అంటే నేను కాదు ధ్రువ్ రాతియే చెప్తున్నాడు అంట. ఎవరు ఈ ధ్రువ్ తత్తి? రాజకీయ నాయకుల కోసం పనిచేసే ఒక బయాస్డ్ మ్యానిప్యులేటివ్ యూట్యూబర్. తను చెప్తే అది నిజమైపోతుందా? నువ్వు ఒక యూట్యూబ్ వీడియోనే కదా చేసేది అని మీరు అడగచ్చు. నేను చెప్పింది నమ్మద్దు, అందుకే నేను ప్రూఫ్స్ చూపించి మాట్లాడతాను. Then you decide నిజమేంటి అనేది. నిజమేంటి అంటే భారతదేశం నుండి బీఫ్ అంటే గోవు, దూడ ఇంకా ఎద్దు మాంసం ఎగుమతి చేయడం బ్యాండ్. బర్రె, గొర్రె, మేక మాంసం మాత్రమే ఎగుమతి చేయొచ్చు. ఇవి ఎగుమతి చేయాలి అన్న APEDA, agricultural and processed food products export development authority నుండి ముందే పర్మిషన్స్ తీసుకోవాలి, అప్రూవల్స్ ఉండాలి. అండ్ ప్రస్తుతం ఈ ఎగుమతి చేసే అనుమతి కేవలం 10 రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. 2023లో గిరీష్ భరద్వాజ్ అనే ఒక ఆయన ఆర్టీఐ వేశారు. అడిగిన ప్రశ్న ఏంటి అంటే బఫెలో మీట్ ఎంత ఎగుమతి చేశారో చెప్పండి అని. FTP foreign trade policy ప్రకారం ఆవు, ఎద్దుల ఇంకా దూడల మాంసం ఎగుమతి చేయబడదు, ప్రాహిబిటెడ్ అని రెస్పాన్స్ వచ్చింది. ఇంకో ఆర్టీఐ వేసినా అదే రెస్పాన్స్. చూసారా ఎలా ఒక అబద్ధాన్ని ఎంతో ధీమాగా కాన్ఫిడెంట్గా జనాల్లోకి పంపిస్తున్నారో, అది కూడా కోట్లల్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు. ఆ మిస్ఇన్ఫర్మేషన్, ఫేక్ ఇన్ఫర్మేషన్ని తెలుగులో ఉండే తెలుగు వర్జన్ ఆఫ్ ధ్రువ్ తత్తీలు తెలుగు ప్రజల్లోకి పంపిస్తున్నారు.
పోనీ ఈ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళంతా ఎవరు? ఒకసారి చూడండి, వాళ్ళ పేర్లు చూడండి. ఆవు మాంసం అమ్మి డబ్బులు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో తీసుకుంటున్నారు అని తప్పుడు సమాచారం విస్తృతంగా జరుగుతుంది, విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీని వెనక ఉండే ఒకే ఒక ఎజెండా Elections. మోదీ గారు చేస్తున్న పనుల్లో తప్పులు లేక, వెతకలేక, ఏం చేయాలో అర్థం కాక ఇలా కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేస్తున్నారు. అదిగో కోడిగుడ్డు మీద ఈక ఉంది, ఆ ఈక ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఫండ్ ఇచ్చింది అని భయపెడుతున్నారు. వీళ్ళ ద్వంద్వ వైఖరి తెలుసుకోవాలి అంటే ఇంకో వీడియో చూడండి.
రాజకీయ నాయకులు చూడు, అంతా టోపీ పెట్టి వీళ్ళకు టోపీలు పెట్టుడుతో పాటు అది కట్ చేయాలి కింద.
చాలా ఉండదు కదంతా.
అదేదో కాదు, మొత్తం ముస్లిం లెక్క తయారు చేయాలంటే అన్ని చేయాలి వీళ్ళకు, అన్ని కట్ చేయాలి వీళ్ళకు.
ఊసరవెల్లి సైతం వారిని చూసి సిగ్గుపడుతుందట. అహో.
అన్ని కట్ చేస్తే అప్పుడు వీళ్ళు బరాబర్ అవుతారు.
విన్నారు కదా ఏమన్నాడో? ఇప్పుడు గంగ చంద్రముఖిలా మారిన తర్వాత ఏమైంది? ఇది.
पूरे देश में अल्लाह का जो बेटा है, बेटी है, सब लोग अच्छे रहना।
ఆమేన్.
और मुसलमान और हिंदू गंगा जमुना तहजीब जैसा मिलके इस देश को आगे बढ़ाने के लिए।
ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మితే ప్రజలు వెర్రోళ్ళవుతారు. ఇప్పుడు ఈయన అన్నీ వేసుకోకపోతే వాళ్ళు మాట్లాడనివ్వరా? రంజాన్ శుభాకాంక్షలు చెప్పనివ్వరా? మన పండుగలకి వాళ్ళు మన తిలకం ధరించి పట్టుపంచ వేసుకుని విషెస్ చెప్పిన ఒక్క ఫోటో అయినా మీరు చూసారా? ఈ కమ్యూనిస్టులకి హిందూ పండుగలంటే ద్వేషం, విషం చిమ్ముతారు. మళ్ళొచ్చి మనకి గంగా జమున తెహజీబ్ అంటూ చెప్తారు. మన రథయాత్రలు, శోభాయాత్రలు ఎక్కడ జరిగినా రాళ్ళేస్తారు. ఇప్పుడు ఏ ఒక్క దగ్గరైనా హిందువులు రాలేయడం చూసారా? అసలైన భాయిచారా ఎవరు పాటిస్తున్నారు? సో ఇలాంటివి మన ముందుకు వచ్చిన మనం ఏం చేయాలి? ఏదైనా మీ ముందుకు ఒక న్యూస్ వస్తే ఫస్ట్ బ్రెయిన్ యూస్ చేయండి, సెకండ్ ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి, ఇది నిజమా అబద్ధమా అని. మూడు, ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్, మిస్ఇన్ఫర్మేషన్ ప్రచారం చేసే యూట్యూబ్ ఛానల్స్ని రిపోర్ట్ చేయండి. మీరు కంప్యూటర్లో రిపోర్ట్ చేస్తే మిస్ఇన్ఫర్మేషన్లో ఏ టైంలో తప్పు చెప్తున్నారో క్లియర్గా డీటెయిల్స్ యాడ్ చేయనిస్తుంది యూట్యూబ్. మీరు వెబ్సైట్లో ఉన్న డీటెయిల్స్ కూడా పెట్టచ్చు, అపేడాలో ఉన్న డీటెయిల్స్ కూడా. అక్కడ మీరు క్లియర్గా ఇన్ఫర్మేషన్ కాపీ పేస్ట్ చేసిన యూట్యూబ్ ఆ వీడియోని తీసేస్తుంది, పాలసీస్కి విరుద్ధంగా ఉందని చెప్పి. నేను చెప్పింది నమ్మాల్సిన అవసరం లేదు, ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి, ఏం నిజాలో తెలుసుకోండి. జై భారత్, జై హింద్.